Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా మనకు తెలుగు వాళ్ళకి ఇష్టమైన ఎన్ఐటి వరంగల్లో చేరాలంటే మరి ఎన్ని మార్క్స్ కావాలి, ఎంత ర్యాంక్ కావాలి, ఎంత పర్సంటేజ్ కావాలి, ఈ విధంగా చూస్తున్నాం. సపోజు ఈ ఎన్ఐటి వరంగల్ అనేది, ఎన్ఐటి వరంగల్ వచ్చేసి మనకి జనరల్గా ఈ ఎన్ఐటి వరంగల్ జనరల్గా వచ్చేసి అందరికీ మనకి హోమ్ స్టేట్, తెలంగాణ వాళ్ళకి ఇది హోమ్ స్టేట్, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వాళ్ళకి హోమ్ స్టేట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే అదర్ స్టేట్ కింద లెక్క వచ్చింది. తెలంగాణ మరి తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకి ఒక తెలంగాణ వాళ్ళకి హోమ్ స్టేట్ కింద వచ్చింది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అదర్ స్టేటు. అదర్ స్టేట్ అంటే కర్ణాటక ఉంటుంది, తమిళనాడు వాళ్ళు వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ ఇరవై మన మన దేశంలో ఎంతమంది ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో తెలంగాణ తప్పితే అన్ని అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉంటారు. అంటే fifty percent home state quota ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ అదర్ స్టేట్, అందరికీ తెలిసిందే. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి దీని ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ మనకి మనకి టాప్ ఎన్ఐటిలో ఇది నాలుగో ర్యాంకు, ఫోర్త్ ఇండియాలో నంబర్ ఫోర్త్ ఫోర్త్ అనమాట. అది గుర్తుపెట్టుకొని N I R F ranking two twenty twenty four, ఇంజనీరింగ్లో ట్వంటీ వన్ ఉంది, ఓవరాల్ ఫిఫ్టీ త్రీ ఉండడం జరిగింది. ఈ ఈ ఇన్స్టిట్యూట్లో చేరటం అంటే పెద్ద అదృష్టం అదృష్టం అని మనం భావించవచ్చు. కానీ మరి దీనిలో కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలనేది వీడియోలో చూద్దాం ఒకసారి. మరి ఎన్ఐటి వరంగల్లో హోమ్ స్టేట్ కోట మనకి తెలంగాణ వాళ్ళు అనుకోవచ్చు మనం. ఇది జస్ట్ తెలంగాణ వాళ్ళకు హోమ్ స్టేట్ కోటా కింద రావాలంటే సింపుల్గా మరి ఆ ఓపెన్ కేటగిరీలో సిఎస్సిలో మరి ర్యాంకు, ఇది సిఎస్సి ర్యాంక్, ఇది సిఎస్సిలో మనకి ఓపెన్ ఓపెన్ కేటగిరీ కింద రెండు వేల ఎనిమిది వందల నాలుగు, పర్సంటైల్ వచ్చి తొమ్మిది ninety nine point eight two percentile, marks వచ్చి two thirty four to two seventy ఆ రేంజ్లో వస్తే సరిపోతుంది. మీకు కూడా మరి రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ JEE మెయిన్కి సంబంధించిన ఇదే marks one or plus or minus two marks పెరిగినా తగ్గినా ఏం కాదు, ఇదే మార్క్స్ వచ్చినా మీకు సీట్ రావటం ఖాయము. అదేవిధంగా ఈసీఈ చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల అరవై మూడు ర్యాంకు రావటం జరిగింది. మరి పర్సంటైల్ వచ్చి ninety nine point two five, marks two twenty eight to two forty marks ఆ రేంజ్లో వస్తే మీకు సరిపోతుంది. ప్లస్ are minus ఒక మార్కు ఎక్కువైనా మరి రా తగ్గిన మనకి ఇబ్బంది ఏం లేదు, వస్తుంది మీకు ఆల్ the. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టూడెంట్స్కి ఈసీఈ వస్తుంది. మరి మరి కేటగిరీ ఈడబ్ల్యూఎస్లో సిఎస్సిలో ఐదు వందల ఏడు ర్యాంకు, మరి పర్సంటేజ్ వచ్చి ninety nine point eight four, మరి మార్క్స్ వచ్చి two thirty eight to two seventy two ఆ రేంజ్లో వస్తే మీకు సరిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే కట్ ఆఫ్ కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా పద్నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ రాశారు. ఈ సంవత్సరం కూడా సేమ్ అదే యావరేజ్గా అదే రాస్తున్నారు, ఎక్కువ ఏం రాయట్లా. మరి ఈసీఈ చూసినట్టయితే ఎనిమిది వందల ముప్పై ఆరు హోమ్ స్టేట్లో ఎనిమిది వందల ముప్పై ఆరు ర్యాంకు. మరి ఈడబ్ల్యూఎస్ ఈసీలో మరి ninety nine point five four, మరి two thirty one to two forty five marks వస్తే ఈ రేంజ్ వస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు plus or minus two marks కొంచెం పెరిగినా దీనిలో మీకు కొంచెం యాడ్ అయినా మీకు వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇదే మార్క్స్ కంటిన్యూ చేయండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్లో మరి ర్యాంకు సిఆర్ఎల్ కేటగిరీ ర్యాంక్ వచ్చి ఎయిట్ ట్వంటీ ఫోర్, మరి ninety nine point seven six percentage రావడం అయితే మార్క్స్ అయితే త్రిబుల్ టూ రెండు రెండు వందల ఇరవై రెండు టు రెండు వందల అరవై నాలుగు మార్కులు. మరి ఈసీఈలో రెండు వేల నూట ముప్పై నాలుగు, మరి ninety nine point five eight, మరి రెండు వేల ఐదు వందల టు రెండు వందల ముప్పై మార్కులు రావడం జరిగింది. మరి ఎస్సీలో S C computer science and engineering మరి సిఎస్సిలో సిక్స్ ట్వంటీ ఫైవ్ ర్యాంక్ రావడం జరిగింది. మరి percentile ninety nine point three three. మరి మార్క్స్ ఇక్కడ చూసినట్టయితే కాంపిటీషన్ లేదు, one eighty to two forty marks వచ్చిన నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. తెలంగాణలో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా కాంపిటీషన్ చాలా తక్కువ. హోమ్ స్టేట్ కోటా స్టూడెంట్స్కి తెలంగాణలో కాంపిటీషన్ తక్కువ. వన్ ఎయిటీ ఫైవ్ వచ్చినా కానీ ఎస్సీ స్టూడెంట్స్కి ఇక్కడ కంప్యూటర్ సైన్స్ రావడం జరిగింది. మరి ఈసీఈ నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఐదు మార్కుల నుంచి నూట తొంభై మార్కుల రేంజ్. మరి పర్సంటేజ్ అయితే ninety eight point nine eight, rank అయితే పదిహేను వందల తొంభై తొమ్మిది ర్యాంకు. మరి అదేవిధంగా సిఎస్సి చూసినట్టయితే ఎస్టీలకి సిఎస్సి మరి నూట యాభై తొమ్మిదో rank, ninety nine point four nine. మరి మార్క్స్ వచ్చి రెండు వందల నాలుగు టు రెండు వందల యాభై మూడు మార్క్స్. మరి ఎస్టీలో ఈసీఈ మూడు వందల పదకొండు, మరి ninety eight point five eight, నూ అదేవిధంగా నూట తొంభై నుంచి రెండు వందల పది మార్కులు రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే N I T Warangal other state, other state అంటే ఏపీ మరి కర్ణాటక అందరూ వస్తారు గుర్తుపెట్టుకొని. మరి తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండారు, తెలంగాణ వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి నేను అదర్ స్టేట్ కవర్ చేస్తున్నాను, అదేవిధంగా హోమ్ స్టేట్ కూడా కవర్ చేయటం జరిగింది. లేకపోతే మన ఇది మన తెలుగు వాళ్ళు ఓన్లీ వేరే సపోజ్ సూరత్కల్ వెళ్ళాము అనుకోండి, ఓన్లీ అదర్ స్టేట్, హోమ్ స్టేట్కి మనకు సంబంధం లేదు. అక్కడ కర్ణాటక వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు హోమ్ స్టేట్కి ఉంటారు కాబట్టి తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు. అదేవిధంగా N I T Warangal other state A P వాళ్ళకి, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏపీ అనుకోండి, ఏపీ వాళ్ళకి ఎంత కావాలంటే కేటగిరీలో మరి ఓపెన్ కేటగిరీలో సిఎస్సిలో రెండు వేల నూట ఎనభై ఆరు ర్యాంకు, మరి పర్సంటైల్ వచ్చి ninety nine point eight four, marks వచ్చి మరి రెండు వందల ముప్పై ఎనిమిది టు రెండు వందల డెబ్బై రెండు మార్క్స్ అయితే రావాలి. మరి ఈసీఈ చూసినట్టయితే ఐదు వేల పద్నాలుగు ర్యాంకు. మరి percentile ninety nine point two five, marks రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై మార్కులు. మరి సిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ ఓపెన్ సిడబ్ల్యూఎస్లో సిఎస్సిలో మూడు వందల ఇరవై తొమ్మిది టు తొంభై తొమ్మిది ninety nine point eight seven percentile, two forty to two seventy five marks అయితే రావాలి. ఇక్కడ plus or minus two marks పెరిగినా కానీ మీకేమీ పరక్కేం పడదు. టూ టూ మార్క్స్ వచ్చినా రాకపోయినా ఇదే మార్క్స్ కంటిన్యూ చేసిన మీకు NIT వరంగల్లో గ్యారంటీగా వస్తుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఓబీసీ ఓబీసీ చూసినట్టయితే ఓబీసీలో computer science six seventy nine all India rank, మరి కేటగిరీ ర్యాంక్ లిస్టు మరి నైంటీ నైన్ పాయింట్ ఎయిట్. మరి అదేవిధంగా మార్క్స్ చూసినట్టయితే టూ థర్టీ ఫోర్ నుంచి two seventy two two seventy marks రావటం జరిగింది. మరి ఓబీసీలో ఈసీలో పది పదిహేడు వందల ముప్పై ఆరు సిఆర్ఎల్ కేటగిరీ ర్యాంక్ లిస్ట్ రావటం జరిగింది. మరి ninety nine point three five percentile. మరి దీనికి ఎయిట్ డిజిట్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ మనకి రాయటం కుదరదు కాబట్టి ఎయిట్లో ఇక్కడ ఎయిట్ డిజిట్స్ ఉంటాయి, ఒక్క డిజిట్లో అయినా ర్యాంకు డిఫరెన్స్ వచ్చేస్తుంది. టూ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థర్టీ ఫైవ్ మార్క్స్. మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్ చూసినట్టయితే కంప్యూటర్ సైన్స్ నాలుగు వందల తొమ్మిది ర్యాంకు అదర్ స్టేట్ కోటాలో ninety nine point five six percentile, two nought nine marks నుంచి రెండు వందల యాభై ఆరు రెండు వందల తొమ్మిది నుంచి రెండు వందల యాభై ఆరు మార్క్స్ రావడం జరిగింది. ఈసీలో మరి వెయ్యి twenty five thousand twenty five rank వచ్చింది, ninety nine point one zero percentile. మరి వన్ ఎయిటీ నుంచి టూ టెన్ మార్క్స్ ఈసీ కూడా మరి కాంపిటీషన్ తక్కువే ఉంది. మరి కామ్ సిఎస్సిలో రెండు two nought one two nought one నుంచి ర్యాంక్ టూ not one వచ్చింది, percentile ninety nine point three six. మరి అదేవిధంగా one ninety eight to two forty five one ninety eight to two forty five మా మార్క్స్ అయితే రావడం జరిగింది. ఈసీలో మరి మూడు వందల ఆరు ర్యాంకు, మరి percentile ninety nine point one zero, one eighty five to two zero one one eighty five to two zero one marks అయితే రావడం జరిగింది. ఇది ఇలా ఈ సంవత్సరము మరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఈ విధంగా అయిన మార్క్స్ వచ్చినాయి. మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్లస్ are minus మరి one mark plus or minus two marks తగ్గొచ్చు కానీ పెరగొచ్చు కానీ ఇదే కంటిన్యూ అవ అవకాశం ఉంది. ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది పదమూడు లక్షల మంది ఎగ్జామినేషన్ రాసేది పన్నెండు లక్షల మంది రాస్తారు, క్వాలిఫై అయ్యేది పది లక్షల మంది, అదే రేంజ్ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి స్టూడెంట్స్ మరి మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. ఆల్ the best student. మరి ట్వంటీ ఫస్ట్ జనవరి ఎగ్జామినేషన్ జరుగుతుంది, J E E main. All the best చెప్తున్నాను. Thank you, bye.